Hi friends, welcome to Shiva tutorial. Friends, మనం physics 9th ఫిజిక్స్లో ఫస్ట్ లెసన్ అయినటువంటి మన చుట్టూ ఉన్నటువంటి పదార్థం దాని గురించి వీడియో 1, వీడియో 2లో ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే మన చుట్టూ ఉన్నటువంటి పదార్థం ఏ విధంగా ఫామ్ అయింది, నిక్షేపణం అంటే ఏంటిది, ఉత్పతనం అంటే ఏంటిది, ద్రవీభవన స్థానం అంటే ఏంటిది, ఇది ఘనీభవన స్థానం అంటే ఏంటిది, ఇవన్నీ కూడా మాట్లాడుకోవడం జరిగింది. అయితే ఈ వీడియోని చూసే ముందు మీరు ఆ వీడియోని చూస్తుంటే మీకు ఈ వీడియో గురించి క్లారిటీగా వస్తుంది. ఓకే, అయితే ఇక్కడ చూడండి, కొన్ని ఉష్ణోగ్రతలను సెల్సియస్లో నుంచి దేంట్లో కన్వర్ట్ చేయాలంటే కెల్విన్లోకి కన్వర్ట్ చేయాలి. అంటే సెల్సియస్లో ఉన్నటువంటి ఉష్ణోగ్రతలను మనం కెల్విన్లోకి మార్చాలి అని అంటే ఏం చేస్తాం మనము కెల్విన్లోకి మార్చాలంటే +273 చేస్తాము. మరి సెల్సియస్లో నుంచి కెల్విన్లో నుంచి సెల్సియస్లోకి మార్చాలి అని అంటే మాత్రం -273 అనేది చేస్తాం. ఓకేనా? ఇక్కడ చూడండి, సెల్సియస్లోకి కన్వర్ట్ చేయాలి. ఎక్కడి నుంచి? కెల్విన్లో నుంచి సెల్సియస్లోకి కన్వర్ట్ చేస్తే 300 కెల్విన్లో నుంచి మనకు 273 కెల్విన్ తీసేస్తే 30 డిగ్రీస్, 37 డిగ్రీస్ ఏమొస్తుంది? సెల్సియస్ అనేది వస్తుంది. 37 డిగ్రీస్ సెల్సియస్ అనేది వస్తుంది. ఇప్పుడు 573 ఇదేంటిది? కెల్విన్. దీంట్లో నుంచి మనకు ఇక్కడ 573 కెల్విన్ అనేదాన్ని సెల్సియస్లోకి చెప్పాలి అని అంటే మనం దీన్ని ఏమని చెప్తామంటే 300 డిగ్రీస్ సెల్సియస్ అని చెప్తాం. 300 డిగ్రీస్ సెల్సియస్ అని చెప్తాం. ఎలా అంటే మనకి ఇచ్చింది ఎంత అంటే 573 కెల్విన్, దీంట్లో నుంచి -273 కెల్విన్ తీసేస్తే మనకు 300 డిగ్రీస్ సెల్సియస్ అనేది రావడం జరుగుతుంది. ఓకే, ఇది మీకు అర్థమైంది కదా. మరలా ఇంకోసారి చెప్తున్నాను, గుర్తుంచుకోండి. కెల్విన్లో నుంచి సెల్సియస్లోకి మార్చాలంటే -273 చేయాలి. అయితే సెల్సియస్లో నుంచి కెల్విన్లోకి కన్వర్ట్ చేయాలంటే +273ని మనం యాడ్ చేయాలి. ఓకేనా? ఇక్కడ బాష్పీభవనం అంటే చూద్దాం. అంటే ఏదైనా వాయువు, ద్రవం లేదా ఘనంలోని కణాలు, ద్రవంలోని కణాలు ఇచ్చిన ఉష్ణోగ్రత వద్ద వేరు వేరు గతిశక్తిలో ఉంటాయి. ఏం చెప్తున్నాడో చాలా జాగ్రత్తగా వినండి. వాయువు అవనీయమండి, ద్రవం అవనీయండి, ఘనం ఏదైనా సరే, వాయువు కానీ ఘనం, ద్రవం కానీ అదేవిధంగా ఘనం, వీటిలో ఉన్నటువంటి ఈ పదార్థాలలో ఉన్నటువంటి కణాలు ఇచ్చిన ఉష్ణోగ్రత వద్ద వేరు వేరు గతిశక్తులతోటి ఉంటాయి. గతిశక్తి అంటే ఏంటిది? ఒక వస్తువులోని కణాలు కనుక నిరంతరం చలిస్తూ ఉంటే అటువంటి కణాలకు ఉన్నటువంటి శక్తి ఏమిటి అంటే గతిశక్తి. ఇది ఉష్ణోగ్రతను పెంచితే గతిశక్తి పెరుగుతుందా తగ్గుతుందా? ఖచ్చితంగా కూడా పెరుగుతుంది. ఓకే, ద్రవాల విషయానికి వస్తే ఉపరితల పై భాగంలో ఉన్న కొన్ని కణాలు అధిక గతిశక్తిని కలిగి ఉండి, ఏందంట ద్రవాల విషయంలో కనుక వస్తే ఉపరితల భాగంలో ఉన్నటువంటి కొన్ని కణాలు అధిక గతిశక్తిని కలిగి ఉంటాయి. అధిక గతిశక్తిని కలిగి ఉన్నాయంటే అధిక గతిశక్తిని కలిగి ఉన్నాయంటే అవి ఎక్కువ వేగంతో చలిస్తున్నాయి, ఎక్కువ వేగంతో చలిస్తున్నాయి. ఓకే, ఇతర కణాల ఆకర్షణ నుండి విడిపోయి, చాలా ఈజీగా దీన్ని మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను, చాలా జాగ్రత్తగా గమనించండి. మీరు ఒక పాత్రలో వాటర్ని హీట్ చేస్తున్నారు. ఒక పాత్రలో వాటర్ని ఏం చేస్తున్నారు? హీట్ చేస్తున్నారు. అప్పుడు పైన ఉన్నటువంటి నీటి నుంచి ఏమవుతాయి అంటే పొగలు, పైన ఉన్నటువంటి నీటి నుంచి ఏమొస్తాయి? పొగలు అనేది ఏర్పడుతుంది. మలసటం అంటాం కదా, అది జరుగుతుంది. ఓకే, మరగడం అనేది జరుగుతుంది. ఏంటిది? వాటర్. అయితే అది ఎక్కడ జరుగుతుంది? వాటర్ యొక్క ఉపరితలానికి పై భాగంలో జరుగుతుంది. అంటే ఎప్పుడైతే ఈ మరగడం స్టార్ట్ అయిందో అప్పుడు మనం ఏమని చెప్పచ్చు అంటే నీటి యొక్క ఉపరితల పై భాగంలో ఉన్నటువంటి కణాలకు గతిశక్తి ఎక్కువగా ఉంది. Point number 1. Point number 2 ఏంటిది? ఇతర కణాల ఆకర్షణ శక్తి నుండి. ఎందుకనంటే మనం ఇంతకుముందు ఏం చెప్పామంటే కణాలకు కణాలకు మధ్య ఆకర్షణ శక్తి ఉంటుంది. అది ఘన పదార్థాల్లో ఎక్కువగా ఉంటుంది, వాయు పదార్థాల్లో అత్యంత తక్కువగా ఉంటుంది, ద్రవ పదార్థాల్లో ఘన పదార్థాలతో పోలిస్తే తక్కువగా ఉంటుంది, మరి వాయు పదార్థాలతో పోలిస్తే ఎక్కువగా ఉంటుంది. ఇతర కణాల ఆకర్షణ శక్తి నుండి విడిపోయి ఎలా మారుతాయి? ద్రవ రూపంలో ఉన్నటువంటి ఆ నీటి కణాలు ఆవిరిగా మారుతాయి. ద్రవాలు వాని మరిగే స్థానం కంటే తక్కువ ఉష్ణోగ్రత వద్ద ఆవిరిగా మారే దృగ్విషయాన్ని, అంటే ఒక నీరు ఉంది, ఆ నీరుకు మరిగే స్థానం ఉంది, ఆ మరిగే స్థానం ఎంత మరిగే స్థానం అంటే ద్రవాలు వాని మరిగే స్థానం కంటే, ద్రవాల యొక్క మరిగే స్థానం ఎంత? 100 డిగ్రీ సెల్సియస్. అదే కనుక కెల్విన్లో చెప్పాలంటే 373 కెల్విన్. వాటి మరిగే స్థానం కంటే తక్కువ ఉష్ణోగ్రత వద్దనే, అంటే 80 అవని, లేదా 90 అవని, 95 అవని, 99 అవని, ఈ ఉష్ణోగ్రత వద్ద గనక ఆ ద్రవం ఆవిరిగా మారే ఈ దృగ్విషయాన్ని మనం ఏమంటామంటే బాష్పీభవనము. ఏమంటాము? బాష్పీభవనం అని అంటాం. మరి బాష్పీభవనం అనేది పెరుగుదలకు ఏమంటున్నాడు? బాష్పీభవన రేటులోని పెరుగుదలకు ఈ కింది విధంగా గమనించగలము. ఎలా గమనించవచ్చో చూడండి. ఓకే, ఇప్పుడు ఉపరితల వైశాల్యం. ఉపరితల వైశాల్యం అంటే మీకు సింపుల్గా చెప్పాలని అంటే మనం బట్టలను ఉతికినప్పుడు వాటిని విడదీసి ఆరబెడతాం. ఎలా ఆరబెడతాం? ఎలా ఆరబెడతాం వాటిని? ఎండలో విడదీసి చాలా ఆ ఉపరితల వైశాల్యం మనం ఏం చేస్తామంటే పెంచుతాము. అంటే ఏం చెప్తున్నామంటే బాష్పీభవన రేటు పెరుగుదల అవడానికి ఉపరితల వైశాల్యాన్ని మనం ఏం చేస్తున్నామంటే పెంచుతున్నాము. ఇక్కడ అదే ఇచ్చారు, చాలా జాగ్రత్తగా గమనించండి. ఉపరితల వైశాల్యం పెరిగినట్లయితే బాష్పీభవన రేటు పెరుగుతుంది. ఎగ్జాంపుల్, మనం బట్టలు ఆరబెట్టేటప్పుడు వాటిని విడదీస్తాము. ఏం చేస్తాము? వాటిని విడదీస్తాము లేదా ఉపరితల వైశాల్యాన్ని పెంచుతున్నాము. ఉష్ణోగ్రతలో పెరుగుదల ఎంతే ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు బట్టలు త్వరగా ఆరిపోతాయా లేదా చలికాలంలో బట్టలు ఆరిపోతాయా త్వరగా అంటే ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు అంటే ఉష్ణోగ్రత పెరిగినప్పుడు బాష్పీభవన రేటు కూడా పెరుగుతుంది. ఉష్ణోగ్రత పెరుగుదల వలన ఎక్కువ సంఖ్యలో కణాలు తగినంత గతిశక్తిని పొంది వాయుస్థితికి వెళ్తాయి. ఎగ్జాంపుల్ నీటిని మరగపెట్టడం. అర్థమవుతుంది కదమ్మా. నెక్స్ట్ ఆర్ద్రత. ఆర్ద్రత అంటే ఏంటిదంటే తేమ. ఏంటిది? తేమ. ఇప్పుడు ఏమంటున్నాడంటే ఆర్ద్రతలో తగ్గుదల అంటే ఒకవేళ కనుక తేమ శాతం తగ్గితే ఏమవుతుంది? గాలిలో గల నీటి ఆవిరి పరిమాణాన్ని ఆర్ద్రత అంటాం. మన చుట్టూ ఉన్న గాలి నిర్దిష్ట ఉష్ణోగ్రత వద్ద నిర్దిష్ట పరిమాణం కన్నా ఎక్కువ నీటి ఆవిరిని గనక నిలిపి ఉంచలేదు. ప్రతి దానికి కూడా ఒక లిమిట్ ఉంది. ఆ లిమిట్ని దాటిస్తే అదేమవుతుంది? నిలిపి ఉంచలేదు. గాలిలోని నీటి ఆవిరి పరిమాణం ఇప్పటికే ఎక్కువగా ఉంటే గాలిలో నీటి ఆవిరి పరిమాణం కనుక ఇప్పటికీ ఎక్కువగా ఉంటే బాష్పీభవన రేట్ ఏమవుతుందంటే తగ్గుతుంది. సింపుల్గా చెప్పాలి అని అంటే శీతాకాలంలో మనకు తేమ ఎక్కువగా ఉంటుంది, మంచు అనేది ఎక్కువగా పడుతుంది. అలాంటి సిచ్యువేషన్లో బట్టలను బయట ఆరబెట్టకుండా మనము ఇంట్లో ఏం చేస్తాము? ఫ్యాన్ కింద ఆరబెట్టడం జరుగుతుంది. ఓకేనా? అందరికీ అర్థమవుతుంది కదా? వినండి. గాలి వేగంలో పెరుగుదల బాష్పీభవన రేటును పెంచేది ఏంటంటే మరొకటి ఉంది. అదేంటిదనంటే ఇక్కడ గాలిలో పెరుగుదల. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇంతకుముందే నేనేం చెప్పానంటే మనకు బయట తేమ శాతం ఎక్కువగా ఉంటే ఇంట్లో ఫ్యాన్ కింద మనం ఆరేస్తామని చెప్పాము. ఎందుకని అనంటే సాధారణంగా గాలి వేగంగా ఉన్న రోజు బట్టలు త్వరగా ఆరిపోతాయి. గాలి వేగంలో పెరుగుదలతో నీటి ఆవిరి యొక్క కణాలు గాలితో పాటు దూరంగా వెళ్తాయి. ఏమని చెప్తున్నాడంటే గాలి వేగం పెరుగుదలతో నీటి ఆవిరి యొక్క కణాలు గాలితో పాటు దూరంగా వెళ్తాయి. అప్పుడు పరిసరాల నుండి నీటి ఆవిరి పరిమాణం తగ్గును. ఏమవుతుంది? పరిసరాల్లో నీటి ఆవిరి పరిమాణం అనేది తగ్గుతుంది. సింపుల్గా చెప్పాలంటే కొంతమంది పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ లేదా ఇంట్లో ఎవరైనా జాబ్కి వెళ్ళే వాళ్ళు అప్పటికప్పుడు బట్టలు ఉతికిన తర్వాత ఏం చేస్తారు? వాటిని ఫ్యాన్ కింద ఆరబెడతారు. సూర్యుడు రాకపోతే అంటే మార్నింగ్ అవ్వకపోతే వాటిని దేని కింద ఆరబెడతారు? ఫ్యాన్ కింద ఆరబెడతారు. ఓకే. తెరిచిన పాత్రలో ద్రవం బాష్పీభవనం చెందుతూ ఉంటుంది. ద్రవ కణాలు బాష్పీభవన సమయంలో కోల్పోయిన శక్తిని తిరిగి పొందడానికి చుట్టుపక్కల నుండి శక్తిని గ్రహిస్తాయి. ఈ క్వశ్చన్ అనేది రీసెంట్గా వచ్చింది, చాలా జాగ్రత్తగా గమనించండి. ఏమంటున్నాడంటే తెరిచిన పాత్రలోని ద్రవం, ఒక పాత్ర ఉంది. ఆ పాత్రలో మనం ఏం చేసామంటే వాటర్ని పోసాము. ఈ పాత్రలో ఉన్నటువంటి ద్రవం బాష్పీభవనం చెందుతూ ఉంటుంది. ద్రవ కణాలు బాష్పీభవన సమయంలో కోల్పోయిన శక్తిని, ఏ సమయంలో?
ద్రవ కణాలు బాష్పీభవన సమయంలో కోల్పోయిన శక్తిని తిరిగి పొందడానికి చుట్టుపక్కల నుండి శక్తిని గ్రహిస్తాయి. ఇలా పరిసరాల నుండి ఉష్ణాన్ని గ్రహించడం వలన పరిసరాలు ఎలా మారతాయమ్మా? చల్లగా మారతాయి. ఎలా మారతాయి? చల్లగా మారతాయి. ఇక్కడ ఎసిటోన్ అనేది దేనికి సంబంధించిందంటే గోళ్ళ యొక్క రంగు ఉంటుంది కదా, ఆ గోళ్ళ యొక్క రంగును తొలగించుటకు ఎసిటోన్ అనేది ఉపయోగిస్తాము. ఇక్కడ ఒక చూడండి, ఒక గాజు గ్లాసుపై బాగా చల్లటి నీటిని తీసుకుందాం. ఒక ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ కానీ ఎవరైనా వచ్చినప్పుడు కూల్ డ్రింక్ కానీ లేదా చల్లని వాటర్ మనం గాజు గ్లాసులో కనుక ఇస్తే కొద్ది సమయంలోనే ఆ గ్లాసు యొక్క బయట ఉపరితలంపై నీటి బిందువులను మనం చూస్తాం. ఏమవుతుంది? గాజు గ్లాసు యొక్క బయట, లోపల కాదు, బయట ఉపరితలంపై ఏమవుతుందంటే నీటి బిందువులను మనం చూస్తాం. గాలిలో ఉన్న నీటి ఆవిరి చల్లని గ్లాసు ఉపరితలాన్ని తాకి శక్తిని కోల్పోయి ఎలా మారుతుందంటే ద్రవస్థితికి మారుతుంది. మరలా వినండి, గాలిలో ఉన్న నీటి ఆవిరి, ఇది ఎక్కడుంది? బయట ఉపరితలంపై దగ్గర ఉంది. గాలిలో ఉన్న నీటి ఆవిరి చల్లని గ్లాసు ఉపరితలాన్ని తాకి శక్తిని కోల్పోయి ఎలా మారుతుందంటే ద్రవస్థితిలోకి మారుతుంది. ఎలా మారుతుంది? ద్రవస్థితిలోకి మారుతుంది. ఇక్కడ కొన్ని మనకు ఎస్ఐ ప్రమాణాలు అనేది ఇవ్వడం జరిగింది, చాలా జాగ్రత్తగా గమనించండి. ఉష్ణోగ్రతకి ఎస్ఐ ప్రమాణం ఏంటిది? కెల్విన్, దాని యొక్క సంకేతం కే. పొడవుకి ఏంటిది? మీటర్, ఇది మనం 7th క్లాస్లోనే నేర్చుకున్నాం. ద్రవ్యరాశికి ఏంటిది? Kilogram, KG. బలానికి ఏంటిది? న్యూటన్. ఓకే, ఘనపరిమాణానికి ఏంటిది? Metre cube. అదేవిధంగా సాంద్రత అంటే ఏంటిదంటే కిలోగ్రామ్ ఫర్ ఘనపు మీటర్, కిలోగ్రామ్ ఘనపు మీటర్. కిలోగ్రామ్కి ఏంటిదమ్మా? కేజీ. మీటర్ క్యూబ్కి ఏంటిది? M cube. Okay, పీడనంకి ఏంటిది? పాస్కల్. ఓకేనా, పీడనానికి పాస్కల్. మరొక విధంగా దీన్ని చెప్పాలంటే న్యూటన్ ఫర్ మీటర్ స్క్వేర్ అని చెప్తాం. ఈ లెసన్ తోటి మనకు ఫస్ట్ లెసన్ అయినటువంటి మన చుట్టూ ఉన్నటువంటి పదార్థం అనేది కంప్లీట్ చేయబడింది. అయితే మనం 9th biology and 10th biology complete చేద్దామని చెప్పి మాట్లాడుకోవడం జరిగింది. కాబట్టి నేను ఫస్ట్ 9th 10th biology complete అయిన తర్వాత మరలా 9th physics and 10th chemistry అనేది, sorry 9th physics and chemistry, 10th physics and chemistry అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ నుంచి వీడియోస్ అనేది వస్తూ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా గమనించండి. Okay, thank you, all the best.